బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నిజామాబాద్ నగరంలో వరుస ఏటీఎం దోపిడీ ఘటనలు కలకలం రేపుతున్నాయి. ఆర్యనగర్, సాయినగర్ ప్రాంతాల్లోని ఏటీఎంలను లక్ష్యంగా చేసుకుని గుర్తు తెలియని దుండగులు గ్యాస్ కట్టర్లతో దాడి చేసి భారీ దోపిడీకి యత్నించారు. అర్ధరాత్రి సమయంలో జరిగిన ఈ ఘటనలు స్థానికులను భయాందోళనకు గురిచేశాయి. సాయినగర్లోని ఎస్బీఐ ఏటీఎంలో సుమారు 10 లక్షలు, ఆర్యనగర్లోని సీసీబీ ఏటీఎంలో దాదాపు 27 లక్షలు ఉండగా గ్యాస్ కట్టర్స్ ఉపయోగించడం వల్ల పెద్ద మొత్తంలో నగదు మంటల్లో కాల్పోయినట్లుగా పోలీసులు తెలిపారు. సమాచారం అందుకున్న వెంటనే డీసీపీ బస్వారెడ్డి, ఏసీపీ రాజ వెంకటరెడ్డి సంఘటనా స్థలాలకు చేరుకుని పరిశీలించారు. క్లూస్ టీం, ఫోరెన్సిక్ బృందాలతో కలిసి సాక్ష్యాలను స్వీకరించారు. ఈ దోపిడీకి 5గురు మహారాష్ట్రకు చెందిన ముఠా సభ్యులు పాల్పడ్డట్లుగా పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. వీరు ప్రొఫెషనల్ దొంగలుగా భావిస్తున్నట్లు పేర్కొంటూ నగర వ్యాప్తంగా భద్రతను కట్టుదిట్టం చేసి దర్యాప్తును వేగవంతం చేశారు. DRUSHYAM bureau chief Anil Kumar, Nizamabad.
ద్వారా కట్ చేసి దాంట్లో ఉన్న అమౌంట్ను దొంగలించుకోవడం జరిగింది. దీంట్లో 10 లక్షలు మొన్న పెట్టారని చెప్పి తెలిసింది. దాంట్లో ఎంత అమౌంట్ పోయింది, ఎంత ఉంది అనేది సాయినగర్లో తేలాల్సింది. అక్కడ 27 లక్షలు పెట్టారు. అందులో 2 రోజుల క్రితం పెట్టారని చెప్పారు. అందులో ఎంత అమౌంట్ ఉంది, ఎంత అమౌంట్ విత్డ్రా అయింది అనేది మన సిస్టమ్ ద్వారా తెలుసుకున్న తర్వాత తెలుస్తుంది. ఇది most probably inter state gang, Rajasthan కానీ బీహార్ గ్యాంగ్ కానీ సస్పెక్ట్ చేస్తూ ఉన్నాం. గతంలో వీళ్ళు ఎక్కడ దొంగతనం చేస్తారు, సిలిండర్లు దొంగతనం చేస్తారు, గ్యాస్ సిలిండర్ ద్వారా కట్ చేసి పాత నేరస్తులు లాగా అనిపిస్తూ ఉంది. పోలీస్ టీంలన్నీ పంపించాం, ఖచ్చితంగా పట్టుకుంటాం.
దగ్ధమైందా సార్ నగదు?
వాళ్ళు ఎట్లా వచ్చారు?
దగ్ధమైందా?
వాళ్ళు ఎట్లా వచ్చిండ్రు? వాళ్ళ వెహికల్స్
చెప్పాను, క్రేటా కార్లో వచ్చారు. ఆ క్రేటా కార్లు ఎక్కడ దొంగలించి మోస్ట్ ప్రాబబ్లీ వాళ్ళు గత నేరాల అనుభవాల దృష్టిలో ఎక్కడో దగ్గర ఆ క్రేటా కార్లు కూడా దొంగలించుకొని వచ్చినట్లు గతంలో ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మనకు చెప్పారు.
డబ్బు దగ్ధమైందా సార్?
అది ఇన్వెస్టిగేషన్లో తేలాల్సింది. దగ్గమైనట్టయితే ఏమనిపించట్లేదు, అది రికవరీ తెలుస్తుంది.
ఎంతమంది టీంలు వేసారు సార్ ఇప్పుడు వాళ్ళని వెతుకుతున్నది?
వెతుకుతున్నాం, టీం లేసి
ఎంతమంది వచ్చినట్టు భావిస్తున్నారు?
ఐదుగురు వచ్చారని చెప్పాను. ఐదుగురు కార్లో ఐదుగురు వచ్చారు.
వీడియో తీసుకుంటారా?
సీసీటీవీలు కొన్ని ద్వారా కొన్ని తెలుస్తుంది, చూస్తాం. Thank you.